హాయ్ అండి, చికెన్ కర్రీ చేసుకొని రాగి ముద్ద అంటారు, నేను తోప అంటాము, అదైతే చేసుకుందాము. చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు, రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, కారం, ఆయిల్ వేసి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టి ఒక టూ అవర్స్ అయితే సైడ్కి పెట్టుకోవాలి. అప్పుడే పీస్ అనేది సాఫ్ట్గా ఉప్పు కారం పెట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అంటే మనం ఇంతకుముందు కాలీఫ్లవర్ పకోడీ చేసిందండి, అందుకే ఆ కలర్లో ఉంది. మిక్సీ జారులో కొద్దిగా ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఎండు కొబ్బరి ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఉల్లిపాయ, అట్లానే టమాటో కొద్దిగా పెరిగేసి మెత్తగా పేసేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రుబ్బుకున్న టమాటా ధనియాల పేస్ట్ అంతా వేసేసుకొని కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మనకి రాగిది అది తోప వేసుకుంటాం కాబట్టి దానిపైకి ఎక్కువ జ్యూసీగా ఉంటే బాగుంటుంది. స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఆయిల్ అంతా పైకి వస్తే రెడీ అయిపోయినట్లే. కొద్ది కొత్తిమీర వేసుకున్నాను. కిందకి దించేసుకొని, ఈ తోప అనేది వేడిగా ఉంటుంది కాబట్టి తినేటప్పుడు కాస్త చల్లగా లైట్గా గోరువెచ్చగా ఉండేటప్పుడు తింటే చాలా ఇష్టంగా ఆస్వాదిస్తూ తినొచ్చు. వేడి వేడి తినాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకని చల్లగా అయిన తర్వాత పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మొన్న చేసి కూడా చూపించాను. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ పిండి మాత్రం బయట కొనకండి, రాగులు పట్టించుకొని తెచ్చుకొని చక్కగా చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మొన్న పాలు కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నాను, బెల్లం అలా అయినా బాగుంటుంది. ఇలా నాన్ వెజ్తో అంటే ఇంకా చెప్పవసరం లేదు, సూపర్ టేస్ట్ ఉంటుంది. మటన్ అయినా చికెన్ అయినా నెయ్యి కాస్త వేసుకొని శుభ్రంగా లాగించేయడమే, సూపర్ టేస్ట్ ఉంటుందండి. నెయ్యి అది ఇంట్లోనే తయారు చేసుకునేది, బర్రె నెయ్యి చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి ఉంది కాబట్టి నేను కొద్దిగా చూపిస్తున్నాను. చల్లగా అయ్యాక తింటే మనకి చాలా రుచి అనేది తెలుస్తుంది. చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.